Welcome to Agmarks. సాధారణ సాగు నుండి శాస్త్రీయ సాగు దిశగా మన రైతులు మారిపోతున్నారు. రైతులు ఇప్పుడు తోటలకు ఉత్తమమైన మొక్కలను ఎంపిక చేయడంలో మరింత జాగ్రత్త వహిస్తున్నారు. ఈ మధ్యకాలంలో తైవాన్ జామ మొక్కలకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. తక్కువ బీజాలు, తీపి రుచి, అధిక దిగుబడి లాంటి ప్రత్యేకతలతో ఇది రైతులను ఆకర్షిస్తుంది. ఈ తైవాన్ జామ మొక్కలను విత్తనాల ద్వారా కాకుండా క్లోనింగ్ అనే ఆధునిక విధానం ద్వారా ఎలా తయారు చేస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మారుతున్న కాలానికి అనుగుణంగా సాగు విధానంలో కూడా మార్పులు వస్తున్నాయి. పండ్ల తోటల రైతులు ఇప్పుడు నర్సరీలపైనే ఆధారపడుతున్నారు. అందుకు తగ్గట్టుగానే నర్సరీలలో నూతన సాంకేతిక విధానాలతో మొక్కలను అభివృద్ధిపరిచి రైతులకు అందిస్తున్నారు. ఇలాంటి నర్సరీలు చాలామంది రైతులకు ఉపాధి మార్గాలు అయ్యాయి. ఏ తోట మొక్కలైనా మంచి జాతి మొక్కలపైనే ఆధారపడి ఉంటాయి. పంట దిగుబడి, నాణ్యత మొట్టమొదట లభించే మొక్కలపైనే ఆధారపడి ఉంటాయి. తొలి సంవత్సరంలో ఏదైనా తప్పు జరిగితే తరువాతి కాలంలో దానిని సరిదిద్దుకోవడం జరగదు. తోట యజమానుల తోట దిగుబడి, ఆదాయాలలో ఎప్పటికీ తేరుకోలేనంత నష్టం జరుగుతుంది. నాణ్యమైన విత్తనాలు లభించకపోవడం, ఉత్తమమైన మొక్కలు అందుబాటులో లేకపోవడం పండ్ల తోటలు ఆశించినంత దిగుబడి రాకపోవడానికి బలమైన కారణాలు. ఇది దృష్టిలో పెట్టుకొని పండ్ల తోటలను సాగు చేయాలనుకునే రైతులు నర్సరీలపైనే ఆధారపడుతున్నారు. ఇందుకు తగ్గట్టుగానే నర్సరీలు వెలిశాయి. కాలానికి అనుగుణంగా రైతులు కావాల్సిన రకాలను అభివృద్ధి చేసి మరీ అందిస్తున్నాయి. దీంతో రెండు మూడు ఏళ్లకు రావాల్సిన దిగుబడులు ఏడాదికే వస్తున్నాయి. దీంతో రైతులకు, నర్సరీ యజమానులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఇక తైవాన్ జామ అనేది తైవాన్ దేశానికి చెందిన హైబ్రిడ్ జామ రకం. ఇది తీపి రుచి, తక్కువ బీజాలు, పెద్ద ఫలాలు, అధిక దిగుబడి వంటి అనేక ఉత్తమ లక్షణాలతో వ్యవసాయదారులకు అధిక ఆదాయాన్నిచ్చే రకంగా గుర్తింపు పొందింది. ఈ జామాను క్లోనింగ్ ద్వారా విస్తరించడం వల్ల అదే తల్లి మొక్క యొక్క అన్ని లక్షణాలు కొత్త మొక్కలకు వస్తాయి. క్లోనింగ్ అనేది విత్తనాల ద్వారా కాకుండా మొక్కల ఆకులపై భాగాలు, మూరలు, కళ్ళు మొదలైన వాటిని ఉపయోగించి మొక్కలను పెంచే ప్రక్రియ. ఇది తక్కువ కాలంలో ఎక్కువ నాణ్యత కలిగిన మొక్కలను తయారు చేయడం వల్ల వేగంగా ఉద్యానవన విస్తరణ సాధ్యమవుతుంది. తైవాన్ జామలో సాధారణంగా ఉపయోగించే క్లోనింగ్ పద్ధతుల్లో ప్రధానంగా గాలిమూరలు, గ్రాఫ్టింగ్ మరియు టిష్యూ కల్చర్ పద్ధతులు ఉంటాయి. గాలిమూరల ద్వారా ఒక ఆరోగ్యకరమైన మొక్క భాగాన్ని ఎంచుకొని దానిపై మూర పెట్టి రూట్లు వచ్చిన తర్వాత కత్తిరించి కొత్త మొక్కగా నాటుతారు. గ్రాఫ్టింగ్ పద్ధతిలో తైవాన్ జామ మొక్క రెక్కను దేశీయ జామ తాడు మొక్కపై కలిపి పెంచడం ద్వారా కొత్త మొక్కలు తయారు చేస్తారు. టిష్యూ కల్చర్ ద్వారా ప్రయోగశాలలో ఒకే మొక్క నుండి లక్షల మొక్కలను తయారు చేయవచ్చు. ఈ విధానం ద్వారా వైరస్ సహిత మరియు ఆరోగ్యకరమైన మొక్కలు తయారవుతాయి. క్లోనింగ్ విధానంలో జామ మొక్కల నుండి లేత చిగురు కొమ్మలను కత్తిరించి తీసుకొచ్చి వాటిని క్లోనింగ్ చేసి జామ మొక్కలుగా తయారు చేస్తారు. మదీనా క్లోనల్ నర్సరీ పేరుతో దీనిని నిర్వహిస్తున్నది సయ్యద్ గౌస్ మొయినుద్దీన్. పది నుంచి పదిహేను ఏళ్లుగా క్లోనింగ్ విధానంలో జామ మొక్కలను పెంచేవారు. అయితే మారుతున్న పంటల సాగు విధానంలో వీరు కూడా మొక్కల పెంపకాన్ని మార్చుకున్నారు. మార్కెట్లో తైవాన్ జామ మొక్కలకు డిమాండ్ ఉండడంతో నాలుగేళ్లుగా ఈ మొక్కలను క్లోనింగ్ విధానంలో మొక్కల పెంపకం చేపడుతున్నారు. క్లోనింగ్ అంటే కత్తిరింపు: ఎనిమిది నెలల తోట నుండి లేత కొమ్మలను సేకరించి వాటిని కోకాపీట్ నింపిన ట్రేలలో నాటుతున్నారు. వేరు సమృద్ధి వృద్ధి చెందేందుకు హీట్ ఛాంబర్లో ముప్పై రోజుల పాటు ఉంచుతారు. తర్వాత అక్కడి నుండి పది రోజుల పాటు షెడ్ నెట్లో ఉంచి ఆ తర్వాత రెండు నెలల పాటు ఆరు బయట పెంచుతున్నారు. దీనితో మొక్క ప్రధాన పొలంలో నాటేందుకు తయారవుతుంది. ఒక్కో మొక్క నిర్వహణకు పది నుంచి పన్నెండు అవుతుంది. రోజుకు కూలీలు పది నుంచి ఇరవై మంది ఉంటారు. ఆడవారికి రోజుకు రెండు వందలు, మగవారికి నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుంది. రైతుకు ఒక్కో మొక్కకు ఇరవై ఐదుతో అమ్ముతున్నారు. ఏడాదికి ఒకటి నుంచి రెండు లక్షల మొక్కలను అమ్మినా ఏడాదికి ఆదాయం ఇరవై ఐదు లక్షలు, పెట్టుబడి పోను ఏడాదికి నికర ఆదాయం ఐదు లక్షలు వస్తుంది. తైవాన్ జామను క్లోనింగ్ ద్వారా అభివృద్ధి చేయడం వల్ల వ్యవసాయదారులకు అనేక విధాలుగా లాభాలున్నాయి. మొదటగా ప్రతి మొక్క తల్లి మొక్కతో సమానమైన లక్షణాలు కలిగి ఉండడం వల్ల అధిక దిగుబడి, తీపి రుచి, పెద్ద ఫలాల ఉత్పత్తి వంటి లక్షణాలను నమ్మదగిన స్థాయిలో పొందవచ్చు. క్లోనింగ్ ద్వారా ఉత్పత్తి చేసే మొక్కలు సాధారణంగా వ్యాధుల పట్ల నిరోధకత కలిగి ఉంటాయి. ఇదే సమయంలో ఈ మొక్కలు వాతావరణ మార్పులకు కూడా కొంతవరకు తట్టుకునే శక్తిని కలిగి ఉంటాయి. ఇది ఆయా ప్రాంతాల వాతావరణ పరిస్థితులకు తగ్గట్లుగా మొక్కలను ఎంచుకొని వేగంగా అభివృద్ధి చేయడానికి సహాయపడుతుంది. తైవాన్ జామ వాణిజ్యపరంగా అత్యంత లాభదాయకంగా మారిన పంటల్లో ఒకటి. దీని పండ్లకు దేశీయంగా మాత్రమే కాకుండా ఎగుమతుల్లోనూ మంచి డిమాండ్ ఉంది. పండ్ల బరువు ఎక్కువగా ఉండడం, నురుగు తక్కువగా ఉండడం, రుచి తీయగా ఉండడం వల్ల వ్యాపారులకు, వినియోగదారులకు ఇది ఆదరణ పొందింది. సాధారణంగా తైవాన్ జామ మొక్కలు ఏడాది నుంచి పద్నాలుగు నెలల మధ్యలో పంట ఇవ్వడం ప్రారంభిస్తాయి. తక్కువ సమయంలో పండ్లు అందించడం వల్ల ఇది వ్యవసాయదారులకు వేగంగా ఆదాయాన్ని అందించగల పంటగా నిలుస్తుంది. ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్టయితే నాణ్యమైన విత్తనాలు లభించకపోవడం, ఉత్తమమైన మొక్కలు అందుబాటులో లేకపోవడం, పండ్ల తోటలు ఆశించినంత దిగుబడి రాకపోవడానికి బలమైన కారణాలు. ఇది దృష్టిలో పెట్టుకొని పండ్ల తోటలను సాగు చేయాలనుకునే రైతులు నర్సరీలపై ఆధారపడుతున్నారు. రెండు మూడు ఏళ్లకు రావాల్సిన దిగుబడులు ఏడాదికే వస్తున్నాయి. దీంతో రైతులకు, నర్సరీ యజమానులకు మంచి లాభాలు వస్తున్నాయి. తైవాన్ జామ అనేది తైవాన్ దేశానికి చెందిన హైబ్రిడ్ జామ రకం. ఇది తీపి రుచి, తక్కువ బీజాలు, పెద్ద ఫలాలు, అధిక దిగుబడి వంటి అనేక ఉత్తమ లక్షణాలతో వ్యవసాయదారులకు అధిక ఆదాయాన్నిచ్చే రకంగా గుర్తింపు పొందింది. క్లోనింగ్ అనేది విత్తనాల ద్వారా కాకుండా మొక్కల ఆకుల పైభాగాలు, మూరలు, కళ్ళు మొదలైన వాటిని ఉపయోగించి మొక్కలను పెంచే ప్రక్రియ. తైవాన్ జామలో సాధారణంగా ఉపయోగించే క్లోనింగ్ పద్ధతుల్లో ప్రధానంగా గాలిమూరలు, గ్రాఫ్టింగ్ మరియు టిష్యూ కల్చర్ పద్ధతులు ఉంటాయి. గాలిమూరల ద్వారా ఒక ఆరోగ్యకరమైన మొక్క భాగాన్ని ఎంచుకొని దానిపై మూర పెట్టి రూట్లు వచ్చిన తర్వాత కత్తిరించి కొత్త మొక్కగా నాటుతారు. గ్రాఫ్టింగ్ పద్ధతిలో తైవాన్ జామ మొక్క రెక్కను దేశీయ జామ తాడు మొక్కపై కలిపి పెంచడం ద్వారా కొత్త మొక్కలు తయారు చేస్తారు. టిష్యూ కల్చర్ ద్వారా ప్రయోగశాలలో ఒకే మొక్క నుండి లక్షల మొక్కలను తయారు చేయవచ్చు. క్లోనింగ్ విధానంలో జామ మొక్కల నుండి లేత చిగురు మొక్కలను కత్తిరించి తీసుకొచ్చి వాటిని క్లోనింగ్ చేసి జామ మొక్కలుగా తయారు చేస్తారు. మార్కెట్లో తైవాన్ జామ మొక్కలకు డిమాండ్ ఉండడంతో నాలుగేళ్లుగా ఈ మొక్కలను క్లోనింగ్ విధానంలో మొక్కల పెంపకం చేపడుతున్నారు. క్లోనింగ్ అంటే కత్తిరింపు. ఎనిమిది నెలల తోట నుండి లేత కొమ్మలను సేకరించి వాటిని కోకోపీట్ నింపిన ట్రేలలో నాటుతున్నారు. వేరు వ్యవస్థ వృద్ధి చెందేందుకు హీట్ చాంబర్లో ముప్పై రోజుల పాటు ఉంచుతారు. తర్వాత అక్కడి నుంచి పది రోజుల పాటు షెడ్ నెట్లో ఉంచి ఆ తర్వాత రెండు నెలల పాటు ఆరు బయట పెంచుతున్నారు. ఒక్కో మొక్క నిర్వహణకు పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలు అవుతుంది. రోజుకు కూలీలకు పది నుండి ఇరవై మంది ఉంటారు. ఆడవారికి రోజుకు రెండు వందల రూపాయలు, మగవారికి నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. రైతుకు ఒక్కో మొక్కకు ఇరవై ఐదు రూపాయలతో అమ్ముతున్నారు. ఏడాదికి ఒకటి నుండి రెండు లక్షల మొక్కలను అమ్మినా ఏడాదికి ఆదాయం ఇరవై ఐదు లక్షల పైనే. పెట్టుబడి పోను ఏడాదికి నికర ఆదాయం ఐదు లక్షల వరకు వస్తుంది. క్లోనింగ్ ద్వారా ఉత్పత్తి చేసే మొక్కలు సాధారణ వ్యాధుల పట్ల నిరోధకత కలిగి ఉంటాయి. ఇదే సమయంలో ఈ మొక్కలు వాతావరణ మార్పులకు కూడా కొంతవరకు తట్టుకునే శక్తి కలిగి ఉంటాయి.